క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో మీ ఇంటి పేరును తిరిగి ఎలా పొందాలి? సంఖ్యాకాండము 26వ అధ్యాయము 11వ వచనంలో, అయితే కోరాహు కుమారులు చావలేదు. మీ ఇంటి పేరు వినగానే జనాలకు ఏదో గుర్తుకు వస్తుంది. ప్రతి పేరు గౌరవాన్ని కలిగి ఉంటుంది, ఒక వారసత్వంగా వస్తుంది. బహుశా మీరు ఆలోచిస్తుండవచ్చు, నా పేరు ఏమవుతుందోనని. బహుశా మీ కుటుంబ కథలో కొన్ని బాధాకరమైన సంఘటనలు ఉండవచ్చు. కానీ దేవుని వాక్యము మీకు గుర్తు చేస్తుంది, సుడిగుండ చక్రాలు విచ్ఛిన్నమవుతాయని. సంఖ్యాకాండం 16వ అధ్యాయంలో మనము కోరాహును చూస్తాము. అతడు ఒకప్పుడు పవిత్ర సేవ కోసము అభిషేకించబడిన వ్యక్తి. గుడారంలోని పవిత్ర వస్తువులను మోయడానికి దేవుడు అతనిని మరియు అతని కుటుంబాన్ని ఎంపిక చేసుకున్నాడు. ఎంత గొప్ప గౌరవము! ఇతరులు బండ్లపైకి గుడారములోని పవిత్ర వస్తువులను ఎక్కించగలిగినప్పటికీ కోరాహు కుటుంబ పరిచర్య భారాన్ని వారి భుజాలపై మోయడానికి నమ్మకాన్ని పొందుకుంది. ఎటువంటి అడ్డంకులు లేవు, ఎద్దులు లేవు, కేవలము మహిమపరిచే భాగ్యము. ఒక పరిచర్య భారానికి మనము పిలువబడితే మనము దానిని అనుభవిస్తాము. కానీ చివరికి కోరాహులో ఏదో మార్పు వచ్చింది. అతను తన భారాన్ని ఇతరులతో పోల్చడం ప్రారంభించాడు. అసూయ లోపలికి ప్రవేశించింది. వీటి తీవ్రత వేళ్ళూనుకుంది. అతనికి తప్పుడు స్వరాలు తోడయ్యాయి. దాతానును మరియు అబీరామును మంటను రగిలించడానికి అతను అనుమతించాడు. నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు, నీకు ఇంకా ఎక్కువ అర్హత ఉంది అని వారి ఇరువురు గుసగుసలాడారు. వారి స్వరాలను ఏకీభవించడంతో తొందరగానే ఒకప్పుడు దేవుని మహిమను మోసిన వ్యక్తి ఆగ్రహంతో దహించబడ్డాడు. అతని కుమారులు చూస్తుండిపోయారు. వారి తండ్రి దిగజారిపోవడాన్ని ఆపలేక శక్తిహీనులుగా వారు అతనిని తమకు తెలియని వ్యక్తిగా, కోపంగా, బాధగా, మోషే, అహరోను మరియు దేవుని పట్ల కూడా శత్రుత్వముతో రూపాంతరం పొందడాన్ని వారు చూశారు.
ఈ కుమారులు అతని అడుగుజాడలను అనుసరించి ఉండేవారు. వారు ఆ చక్రాన్ని పునరావృతం చేయగలిగేవారు, కానీ వారు అలా చేయలేదు. సంఖ్యాకాండం 26వ అధ్యాయం 11వ వచనంలో నిశ్శబ్దంగా ఒక శక్తివంతమైన వాక్యము తెలియజేస్తుంది. కోరహు కుమారులు చనిపోలేదు. భూమి తెరుచుకొని తిరుగుబాటుదారులను మింగినప్పుడు కోరహు కుమారులు తప్పించుకున్నారు. వారు విడిపోయారు, వేరే ఎంపిక చేసుకున్నారు మరియు వారు బ్రతికి బయటపడటమే కాకుండా తర్వాత వారు ఆరాధన నాయకులుగా మారారు. నేటికి మన హృదయాలను కదిలించే కీర్తనలు వ్రాస్తున్నారు. మీరు మీ కుటుంబ పేరును తిరిగి పొందవచ్చు. సాంప్రదాయమని ఏర్పాటు చేసిన బంధకాన్ని మీరు పునరావృతం చేయవలసిన అవసరం లేదు. తల్లిదండ్రులు విఫలమైన, మీ ఇంట్లో అసంతృప్తి, చేదు పరిస్థితులు సర్వసాధారణమైన, మీరు జీవించడానికి వేరే మార్గం ఎంచుకోవచ్చు. మీరు ప్రతికూలత అనే చక్రబంధాన్ని విచ్ఛిన్నం చేసి కృతజ్ఞతతో జీవించవచ్చు. దేవుడు మీ ద్వారా కొత్త అధ్యాయాన్ని లిఖించనివ్వండి. ఆమెన్. దైవాశీస్సులు.